ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎంపీ ఎన్నికల్లో పోటీ నుంచి తప్పుకుంటానని బండి సంజయ్ అన్నారట. సో దేనికి తప్పుకుంటున్నారు, ఏంటి విశేషాలు కనుక్కునే ముందు please like, share and subscribe. తెలంగాణలో రాజకీయ నేతల సవాళ్ల పర్వం తారాస్థాయికి చేరుకుంది. తాజాగా కాంగ్రెస్ 6 గ్యారంటీలపై సవాల్ విసిరారు బీజేపీ నేత కరీంనగర్ ఎంపీ బండి సంజయ్. 100 రోజుల్లో ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలకు అమలు చేసినట్లు కాంగ్రెస్ నిరూపిస్తే ఎంపీ ఎన్నికల పోటీ నుంచి తప్పుకుంటానని అన్నారు. పోటీ నుంచి తప్పుకొని కాంగ్రెస్ తరఫున ఎన్నికల ప్రచారం చేస్తానని సంచలన వ్యాఖ్యలు చేశారు. తన సవాల్ను స్వీకరించే దమ్ము కాంగ్రెస్ నేతలకు ఉందా అని అన్నారు. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.